అందరికీ నమస్తే. హరీష్ రావు రేవంత్ రెడ్డికి కొరకరాని కొయ్యగా తయారైండు. హరీష్ రావు రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రసంగాలలో మంచి పాయింట్లు దొరకబట్టి ఆయనకు బ్రహ్మాండంగా కౌంటర్స్ ఇస్తున్నాడు. హరీష్ రావుకు తప్పని పరిస్థితుల్లో మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కౌంటర్లు ఇస్తూ వ్యక్తిగత దూషణలో దిగుతున్నాడు. ఇది అస్సలు నచ్చలే. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా హరీష్ రావు గారికి హక్కులున్నాయి ప్రజల పక్షాన మాట్లాడడానికి. మీరే అన్నారు చాలా ఇంటర్వ్యూలో, హరీష్ రావు ప్రజల పక్షాన నిలిచి ఉండాలి, హరీష్ రావు ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించాలని. మరి ఈ వ్యక్తిగత దూషణ ఎందుకు చేయడం? హరీష్ రావు ఎంత చాకచక్యంగా సమస్యలను లేవెత్తున్నాడంటే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడో చూద్దాము, దాంట్లో ఉన్న తప్పుని దొరకబడదామని చెప్పి ఆలోచించి ఆయన బయట పెడుతున్నాడు. ఇది రేవంత్ రెడ్డికి అర్థమవుతలేదు. కానీ హరీష్ రావు మాత్రం pin to pin, point to point Revanth Reddy ప్రసంగంలో విషయాలను తీసి ఎండగడుతున్నాడు. అది రాష్ట్రంలో ఉన్న ప్రజలకు, సామాన్య మానవులకు హరీష్ రావు ప్రసంగము చేరుతున్నది. అంటే దీని అర్థం ఏమిటి? మా పక్షాన మా కొరకు గొడవపడే ఒక హరీష్ రావు మాకున్నాడు కాబట్టి మాకేం ఇబ్బంది లేదు, హరీష్ రావు నిలదీస్తున్నాడు మా పక్షాన అని చెప్పి ప్రజల్లో ఒక గట్టి నమ్మకం ఏర్పడ్డది. ఇంకొకటి ఏమిటంటే ఆయన మాట్లాడుతున్న మాటలు ప్రజలకు ఏం సందేశం పోతుందో ఉన్నా కూడా అతనికి జ్ఞానం లేకుండా పోయింది. నోటికి ఎంత వస్తుందంత ఏదైనా మాట్లాడడము, ప్రజలకు చెప్పేయడము, దాంతో ప్రజల్లో అపహాస్యం పాలై నవ్వుల పాలవుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. దీని విషయంగా ఎవరన్నా కాంగ్రెస్ పార్టీలో ఆయనకు మంచి సలహా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.